జనహితమే లక్ష్యంగా కృషి చేస్తున్న జనసేనని పవన్ కళ్యాణ్ రియల్ హీరోనే కాదు రియల్ హీరో అని శ్రీకాకుళం జనసేన నాయకుడు డాక్టర్ శ్రీధర్ అన్నారు జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా స్థానిక ఇందిరా విజ్ఞాన్ భవన్ లో జాడ సాయి ఆధ్వర్యంలో సోమవారం రక్తదాన శిబిరం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దాని శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి ప్రజల సంక్షేమం పట్ల పవన్ కళ్యాణ్ చిత్తశుద్దిని కొనియాడారు గ్రామాల అభివృద్దికి నిధులు కేటాయిస్తూ రాష్టంలో ఒక్కరోజులోనే పదమూడు పేల గ్రామ సభలు నిర్వహించిన ఘనత పవన్ కళ్యాణ్కి దక్కుతుందని పేర్కొన్నారు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్బంగా అన్నదాన కార్యక్రమాలు రక్తదాన శిబిరాలు మొక్కల నాటడం వంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించిన వీర మహిళలకు జనసేన నాయకులకు జన సైనికులకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గేదెల చైతన్య గురుప్రసాద్ ఉదయ్ సాయి కామేష్ అర్జున్ తదితరులు పాల్గొన్నారు

ఈరోజు రాష్ట్రం అంతా దేశమంతా ఇంకా గొప్పగా చెప్పాలంటే ప్రపంచమంతా జన సైనికులు పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడాను ఈరోజు సెప్టెంబర్ సెకండ్న పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ సీఎం పవర్ స్టార్ జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా బర్త్డే సెలబ్రేషన్స్ ప్రపంచం అంతా అన్ని అన్ని దగ్గర తెలుగు వాళ్ళందరూ కూడా చేసుకుంటున్నారు ఇది నిజంగా ఒక శుభ పరిణామం ఒక జనసేన నాయకుడిగా ఎన్నో సంవత్సరాలుగా రాజకీయ నాయకులు పెద్దవాళ్ళు గొప్పవాళ్ళ తనూకా బర్త్డే సెలబ్రేషన్స్ చాలా వరకు చూస్తున్నాం కానీ మా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు అందరి బర్త్డేలకు వినూత్నంగా నా బర్త్డే కేక్ కటింగ్స్ కాకుండా పర్యావరణాన్ని రక్షించండి అవసరమైతే ఎవరికి ఎన్ని వీలైతే అన్ని మొక్కల్ని నాటండి అలాగే వీలైనంత మట్టుకు యువత ముందరకొచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టండి కావాలంటే సమాజానికి ఉపయోగకరమైన పనులు చేపట్టండి అని చెప్పారు ఆయన పిలుపు మేరకు ఈరోజు జన సైనికులు అందరం మన శ్రీకాకుళం చుట్టుపక్కల చాలా స్కూల్స్లో వేలకు వేల మొక్కల్ని నాట్యం జన సైనికులు వీర మహిళలు అందరూ కలిపి అని చాలా గొప్పగా తెలియజేస్తున్నాం అలాగే కాకుండా సుమారుగా ఇప్పటికే నేను ఒక పన్నెండు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ వచ్చాను సుమారుగా వేల మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు సమాజ హితం కోసం బ్లడ్ డొనేషన్స్ చేస్తున్నారు చివరిగా గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది మా పవన్ కళ్యాణ్ తాలూకా అభిమానుల తాలూకా మతము గుణము ఆలోచన ఆలోచన ఆశయాలు సంకల్పాలు అన్నీ కూడాను శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏమైతే జన సైనికులుగా ఉన్న మా అందరికి కూడా అదే ఆలోచన అదే తోబా అదే మార్గం మా అందరికీ కావాల్సింది శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు అంటే ఇంత పెద్ద స్టార్ట్ పక్కన పెట్టి ఈరోజు జనసేన పార్టీ పెట్టి ఎన్నో కష్టాలని ఎన్నో అవమానాలని ఎంతోమంది ఎన్నో అన్నా కూడాను నేను ఉన్నాను మీ అందరి కోసం రాష్ట్ర హితం కోసం మేము ఉన్నాము ఆల్రెడీ ఉన్న ప్రభుత్వం తాలూకా విధ్వంసకర చర్యల్ని పక్కన పెట్టి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోండి రాష్ట్రంలో సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తామని అన్నారు ఆ ప్రయత్నంలో భాగంగా ఎలక్షన్స్ వచ్చాయి భారతదేశంలో కానీ దీని ఎరుగని ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు నిల్చుంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారు రెండు ఎంపీలు నిలిచుంటే రెండు ఎంపీలకి రెండు ఎంపీలు ఇచ్చారు అది శ్రీ అద్భుతమైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి తాలూకా అభిమానులు ఎలా ఉన్నారో మీకు ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నా అంతేకాకుండా ముఖ్యం ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నారు అందులో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా తీసుకున్నారు మళ్ళీ చెప్తున్నా భారతదేశంలో ఎప్పుడు ఏ మినిస్టర్ చేయనట్టుగా రాష్ట్రంలో ఒకే రోజు పదమూడు వేల గ్రామ సభలు పెట్టారు పదమూడు వేల గ్రామ సభలు పెట్టి గ్రామాలకి డైరెక్ట్గా పాత ప్రభుత్వం వాళ్ళు డబ్బుల్ని ఆపేసి వేరే దానికి మారిస్తే ఈయన ప్రతి గ్రామ అభివృద్ధి కోసం కూడాను గ్రామీణ శాఖ ముఖ్య మంత్రిగా ఆయన నిధుల్ని అందజేస్తున్నారు రెండోది అటవీ శాఖను తీసుకున్నారు అటవీ శాఖ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే పర్యావరణ ప్రపంచంలో ఉన్న పర్యావరణాన్ని మనం సంరక్షించుకోవాలి భావి భారత భావి ప్రపంచాన్నే మనకు తయారు చేయాలి అనే ఆలోచనతో ఆయన పదవి తీసుకున్నారు వెంటనే ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ మన అందరం చేస్తున్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు రాష్ట్రం మొత్తం మీద వీలైనంత మట్టుగా వనాల్ని తయారు చేద్దామని చెప్పి అందులో అద్భుతం ఏంటంటే మన శ్రీకాకుళం జిల్లాలో కాశీపొక్కని కూడా అడవి గత ఒక వనం తయారు చేయాలనుకున్నారు అందులో ఎన్నో లక్షల మొక్కల్ని నాటుతారు ఇలాగే రాష్ట్రాన్ని సుభిక్షంగా చేయాలని చెప్పి శ్రీ పవన్ కళ్యాణ్ గారు యువతని దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని ఎన్నో రకాల కష్టాలు పడుతున్న మహిళలను దృష్టిలో పెట్టుకొని ఎన్నో ఇబ్బందులు పడుతున్న రైతులను దృష్టిలో పెట్టుకొని ఆయన జల వనరుల శాఖ గ్రామీణాభివృద్ధి శాఖ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖని అలాగే అటవీ సంప అటవీ శాఖను కూడా తీసుకొని ఆయన అన్ని చాలా సక్రమంగా చేస్తున్నారు వాళ్ళ అభిమానులుగా జన సైనికులుగా వీర మహిళలుగా మేము అందరం చెప్పుకొని ఈరోజు ఇంత గొప్పగా ఉప్పొంగిపోయే ఏదైనా పార్టీ కార్యకర్తలు ఉన్నామంటే తప్పక తప్పకుండా డౌట్ లేకుండా మళ్ళీ చెప్తున్నా అది ఓన్లీ జనసేన పార్టీ అది శ్రీ పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధించగలిగాం